Hi friends, welcome to our channel. మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కొంచెం సపోర్ట్ చేస్తే, ఎక్కువ లైక్స్ వస్తే మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే మాత్రం మణికంఠ ఏడుపు, ఎందుకురా మాకు ఈ తూడుపు, గుడ్డు తెచ్చిన పెంట, బేబక్కకొచ్చిన తంట, ఆడపులినని చెప్పుకుంటున్న సోనియా ఆడపులా సోదిపులా చెప్పండి ఫ్రెండ్స్. మీకేమన్నా తెలిస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియోలోకి వెళ్తే నిన్న లైవ్లో మాత్రం చాలా సరదాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి మొన్ననే నామినేషన్స్ అన్నీ అయిపోయాయి. మనకైతే హాఫ్ ఎపిసోడ్ వచ్చింది, ఇంకా నిన్న టెలికాస్ట్ అయింది కాబట్టి వాళ్ళు లైవ్లో చాలా ఇమిటేట్ చేసుకుంటూ వాళ్ళ నామినేషన్స్ గురించి మాట్లాడుకుంటూ ఆదిత్య, ప్రేరణ, అభయ్, నిఖిల్, పృథ్వీ వీళ్ళంతా చాలా, బేబక్క వీళ్ళంతా చాలా ఎంజాయ్ చేస్తారు లైవ్లో. ఇంకా మణికంఠని ఓదారుస్తూనే ఉంటారు, సజెషన్స్ ఇస్తుంటారు ఆదిత్య గారు కానీ, నిఖిల్ కానీ, ఇంకా తను అభయ్ కానీ వీళ్ళంతా కూడా కొంచెం తనకి ఇలా ఉండాలి, ఇక్కడ నువ్వు ఇది తగ్గించుకోవాలి, అది తగ్గించుకోవాలని సపోర్ట్ చేస్తున్నారు, బాగానే సజెషన్స్ ఇస్తున్నారు. మరి తన ఎంతవరకు తీసుకుంటాడో లేదో తెలియదు కానీ అయితే రెండు టాస్కుల్లో రెండు టీములు గెలిచాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరు, ఏం టాస్కులు అనేది మీకు చెప్తాను తర్వాత. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్తే మాత్రం ఫస్ట్ ఆదిత్య గారు నామినేషన్స్ చేశారు. పృథ్వీని, భాషాని నామినేట్ చేస్తూ భాషాకేమో మీరు కొంచెం లేజీ అనిపించారు కదా, నిద్రపోవడం అవన్నీ కూడా నాకు మంచిగా అనిపించలేదు అనేది రీజన్ చెప్తారు. తర్వాత పృథ్వీకి అయితే మీరు మనకి ఎంత హైపర్ అయిన ఉండొచ్చు కానీ లేడీస్తో మాట్లాడేటప్పుడు కొంచెం ఇర్రెస్పెక్టిబుల్గా మాట్లాడకూడదు, నాకు అది నచ్చలేదని నామినేట్ చేస్తారు. పృథ్వీకి చెప్పింది, భాషకు చెప్పింది, తను చాలా సింపుల్గా క్లోజ్ చేశారనమాట. ఇంకా తర్వాత సీత వచ్చింది, ప్రేరణని బేబక్కని నామినేట్ చేసింది. ప్రేరణనేమో ఏటో వాళ్ళ మధ్య ఏదో రీజన్స్ అట అవి తీసుకొచ్చి చెప్పింది. బేబక్కకైతే గుడ్డు బుర్జీ చేసుకుంటా అంటే నేను ఎగ్గు బుర్జీ చేసుకోనివ్వలేదు, నాకు నచ్చలేదు అది ఇదని తను ఆ విషయంలో తనని నామినేట్ చేసింది. పప్పు ఉంది కదా, తను అంటుందన్నమాట, పప్పు ఉంది కదా మళ్ళీ నువ్వు రెండు కూరలు చేయకూడదు అన్నావు కదా, మళ్ళీ ఆలుగడ్డ కర్రీ చేసావు కదా అంటుంది. అంటే పప్పు కొంచెమే ఉందమ్మా, అది సరిపోదని వెజ్ తినే వాళ్ళ కోసం నేను ఆలుగడ్డ కర్రీ చేశాను, నాన్ వెజ్ ఉంది కదా, వెజ్ తినే వాళ్ళు ఉంటారు, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా అని అక్కడ బేబక్క చెప్తుందనమాట. తర్వాత విష్ణుప్రియ వస్తుంది. తనేమో శేఖర్ భాషను సోనియాని నామినేట్ చేస్తుంది. శేఖర్ భాషకి బిగ్ బాస్ అనేది చాలా లాంగ్ వర్క్ కదా, మీరు లేజీగా పడుకోవడం చూశాను, అది నాకు నచ్చలేదు, ఇంకా సోనియాకేమో కుక్కర్ విజిల్ విషయంలో మీరు చెప్పిన బేబక్కకు చెప్పిన రీజన్ అయితే నాకు బాగాలేదు, కావాలనే ఎవరు చెయ్యరు కదా, ఫస్ట్ డే అది అందరికి వండి పెట్టాలి, ఎవరు అందరు ప్రిపేర్గా రారు కదా, తను కావాలని చేయలేదు, మా అందులో ఒకటి మాడిపోలేదు కూడా, పప్పు చాలా ఎమ్మీగా చేశారు, మీరు ఆ కుక్కర్ విజిల్ తీసుకొచ్చి నామినేట్ చేయడం నాకు నచ్చలేదు అది అని చెప్తుందనమాట రీజన్స్. కానీ ఇంకా సోనియా సంగతి తెలిసింది కదా, ఏదేదో మాట్లాడేసింది తను. అభయ్ నవీన్ వస్తాడు, తను మణికంఠని బేబక్కని నామినేట్ చేస్తాడు. రాగానే ఫైర్ అవ్వడం తెలియదు కానీ నాకు అందరినీ గుర్తుపెట్టుకుంటా అని అన్నావు, నువ్వు లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతున్నా అన్నావు, ఆడియన్స్కి నచ్చకపోతే ఎవరినైనా బయటికి నెట్టేస్తారు, ఎవరు తోపులు కాదు ఇక్కడ, నాకు అర్థమైంది లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతున్నావు అంటున్నావు, నెగిటివ్ పాయింట్ చెప్పగానే నేను ఊహించా ముందే నేను గెస్ చేసా అని మాట్లాడుతున్నావు. ఎవరికి లేవు బై స్ట్రగుల్స్, అందరికి ఉంటాయి స్ట్రగుల్స్, అందరు ఫేస్ చేసి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఎవరికి కావాలి, ఎవరి గతం ఎవరికి కావాలి, ఇక్కడ మనం ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి వచ్చినాం, మనం ఇక్కడ ఎట్లా ఆడుతున్నాం అనేది కదా పాయింట్. గతాలు ఎవరికి కావాలి, ఉంటాయి అందరికీ గతాలు ఏదో ఒక ప్రాబ్లమ్స్ అని తను నామినేట్ చేస్తాడనమాట. ఎందుకంటేనేమో నేను అన్ఫిట్ అయితే నేను వెళ్ళిపోతా, ఈ వీకే వెళ్ళిపోతా అది ఇది అని తను అంటాడనమాట. తర్వాత ప్రేరణ వచ్చి మణికంఠని సోనియాని నామినేట్ చేసింది. మణికంఠకి అదే చెప్తుంది, ఊరికి మాట్లాడితే ఏదన్నా చెప్పగానే నా లైఫ్ గురించి మీకేం తెలుసు, నా లైఫ్ గురించి మీకేం ఏంటి ఆ లైఫ్ అని చెప్తే ఇక తను విషయాలన్నీ చెప్తాడనమాట. ఆ తర్వాత సోనియాని నామినేట్ చేసిద్ది. సోనియాని కూడా ఏదో రీజన్ తనకి ముందు నామినేట్ చేసింది కదా అదే విషయాన్ని మాట్లాడుకుంటారనమాట. తర్వాత పృథ్వీ వచ్చి మణికంఠని బేబక్కని నామినేట్ చేస్తాడు. చాలా సింపుల్ రీజన్స్. మణికంఠని మాత్రం అంటాడు, నువ్వు సింపతి కార్డు వాడుతున్నావు, సింపతి కార్డు తీసుకొస్తున్నావు మాట్లాడితే అని అక్కడ మాట్లాడతాను. ఇంకా నామినేషన్స్ అయిపోతే మనం చెప్పుకున్నట్టే ఫ్రెండ్స్ ఆరుగురే వచ్చారు, వాళ్ళే వచ్చారు నామినేషన్లోకి. ఆ తర్వాత ఇంకా మణికంఠ బాగా ఏడుస్తూ ఉంటాడు. నిఖిల్, తన అమ్మాయి యష్మి గౌడ వీళ్ళంతా పోయి ఓదారుస్తున్నా కూడా తను అసలు ఆగడు, కంట్రోల్ అవ్వడు అనమాట. తనకున్న విగ్గు తీసి ఇసిరి కొడతాడనమాట. అసలు ఆ విగ్గు తీయాల్సిన అవసరం ఏముందో నాకైతే అర్థం కాలేదు. బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిస్తే నాకు మా పాప కావాలి, నా భార్య కావాలి, నా అత్తమామలు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి. అవును, నువ్వు ఇక్కడ మంచిగా ఆడి గెలుచుకొని బయటికి వెళ్తే వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు వస్తారు కదా, అది ఎందుకు నువ్వు ఆలోచించట్లేదని నాకు అనిపించింది ఫ్రెండ్స్, నా అభిప్రాయం మాత్రమే. ఇక్కడ మంచిగా నువ్వు తను ఆడి మంచిగా సర్వైవ్ అయ్యి మంచిగా ఆడి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళే తనని ఎత్తుక్కుంటూ వస్తారేమో. ఇప్పుడు ఇలా చేస్తే ఏమనుకుంటారంటే అవును తను ఇంత సెన్సిటివ్ కాబట్టి వాళ్ళు కూడా దూరం పెట్టారేమో అనే థాట్ ఎవరికైనా వస్తుంది కదా ఫ్రెండ్స్ అనేది నా అభిప్రాయం. తను అలా చేయకుండా ఉండాల్సిందేమో అనిపించింది. తను మరీ అంత సెన్సిటివ్ అయిపోవాల్సింది, ఇక్కడ స్ట్రాంగ్గా నిలబడి ప్రూవ్ చేసుకొని తను ఏంటో నేను చూయించుకుంటే వాళ్ళే తన దగ్గరకు వచ్చేవాళ్ళేమో అని నాకు అనిపించింది.
ఆ విషయంలో తను తప్పు చేస్తున్నాడు అనిపించింది. ఆ తర్వాత ఇంకా లైవ్లో ఎక్కువ ఏం జరగలేదు ఫ్రెండ్స్. నేను 2 టాస్కులు జరిగాయి అని చెప్పా కదా, అది హనీ టాస్క్ ఒకటి, లూప్ హూప్స్ టాస్క్ ఒకటి జరిగింది. ఆ 2 టాస్కులు కూడా యష్మి ఒక టాస్క్ గెలుస్తుంది, నైనిక ఒక టాస్క్ గెలుస్తుంది అనమాట. నిఖిల్ వాళ్ళు ఒక టాస్క్ కూడా గెలవలేదు. అది ఈరోజు టెలికాస్ట్ అవుతుందో రేపు టెలికాస్ట్ అవుతుందో తెలియదు. నిన్నైతే బిగ్ బాస్ గ్రూపులుగా డివైడ్ చేశారు కదా, మిగతా లాస్ట్ వరకు వచ్చి ఓడిపోయిన బేబక్కని, మన అఫ్రీదీని, శేఖర్ బాషాని ఎవరు ఏ టీంలోకి వెళ్ళాలనుకుంటున్నారు సెలెక్ట్ చేసుకోండి అంటే, బేబక్క ఏమో నిఖిల్ టీంలోకి వెళ్తుంది, అఫ్రీది ఏమో మన నైనికా టీంలోకి వెళ్తాడు, మిగతా శేఖర్ బాషానేమో యష్మి టీంలోకి వెళ్తాడనమాట. ఆ తర్వాత బిగ్ బాస్ వాళ్ళని ముగ్గురికి 3 చేయలేసి ముగ్గురిని కూర్చోబెట్టి ఎవరెవరిని ఏ టీంలోకి వెళ్ళాలనేది డిసైడ్ చేయండి అంటే బేబక్కతో పాటు మణికంఠ వెళ్తాడు. తర్వాత లాస్ట్కి మిగిలింది సోనియా, ఆప్షన్ లేదు కాబట్టి నిఖిల్ టీంలోకి వెళ్తుందనమాట. ఇక మిగతా టీంలలోకి వాళ్ళు నలుగురు నలుగురు వెళ్తారు, నిఖిల్ టీంలోకి ముగ్గురు వస్తారనమాట. ఒకళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి మిగతా 2 టీములకి గేమ్స్ పెడతారు. ఒకటి వీళ్ళు, ఒకటి వాళ్ళు గెలుస్తారు అనుకుంటా, ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. 2 టాస్కులు జరిగాయి, 2 టాస్కుల్లో ఒకటి యష్మి, ఒకటి నైనిక టీం గెలుస్తుంది అనమాట. ఇంక ఈ వారం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు, ఏ కంటెస్టెంట్ నచ్చింది అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు కూడా ఒక తెలుస్తుంది ఈ వారం ఎవరు వెళ్ళిపోతారని. ఆల్మోస్ట్గా ఎలిమినేషన్ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫస్ట్ వీకే కదా, ఎలిమినేషన్ చేయరేమో అని అనుకుంటున్నాను. కానీ నా ఒపీనియన్ మాత్రమే, చేయొచ్చు కూడా ఒక్కోసారి బిగ్ బాస్ పాత కంటెస్టెంట్స్ లోపలికి ఎంటర్ అవుతున్నారు కాబట్టి వీళ్ళని వీక్గా ఉన్న ఓట్స్ తక్కువ వచ్చిన వాళ్ళని పంపించవచ్చు. బేబక్క, మన సోనియా వీళ్ళు లీస్ట్లో ఉన్నారని తెలుస్తుంది. మరి చెప్పలేం ఫ్రెండ్స్, మనకి యూట్యూబ్స్లో ఉండే ఓటింగ్ ఒకలా ఉంది, అక్కడ ఓటింగ్ వేరేలా పడుతుంది కాబట్టి బయట జరిగే జిమ్ముకిలేం నమ్మకుండా మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఓటేసుకొని మీ కంటెస్టెంట్స్ని సేవ్ చేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.